రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళాలంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Telugu Desam Party.
ఎందుకంటే టీడీపీ రావాలని?
టీడీపీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు పరిపాలన చేయలేరు, చేయలేరు కూడా. ఆయనకే అది సాధ్యం. ఇప్పుడు మధ్యలో ఇంకెవరైనా మారారంటే అమరావతి పూర్తవదు, అభివృద్ధి పథకాలు జరగవు. నాకు తెలిసిన మట్టికి అదే మంచిది. తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి, చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉండాలి.
ఈ నాలుగు సంవత్సరాల పాలన డెవలప్మెంట్ అది ఎలా ఉందనుకుంటున్నారు?
డెవలప్మెంట్ బాగా ఉంది, చాలా బాగుంది. ఇంటి మన ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉన్నప్పటికీ కేంద్రం సాయం చేయకపోయినప్పటికీ తను జాగ్రత్తగా వహించి అన్ని చేస్తున్నాడు, ఏ పని ఆపలేదు. కాబట్టి ఆయనకి వేయడం మంచిది. కాదని ఇంకో పార్టీకి వేశారంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడమే. నాకు తెలిసిన మట్టికి అదే.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు సీఎం గా రావాలని కోరుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు రావాలను?
ప్రతి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటాడు కాబట్టి, విజన్ ఉంది కాబట్టి ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈ టీడీపీ అభివృద్ధి పనులు అవన్నీ ఎలా జరిగాయి సార్ ఈ ఫోర్ ఇయర్స్?
బాగానే జరిగాయి కదా సంక్షేమ పథకాలు అంటే చాలా బాగానే జరిగాయి. నెక్స్ట్ ఆయన వస్తే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అతను కాకుండా వేరే ప్రభుత్వం ఏదైనా వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి?
ఆంధ్ర రాష్ట్రాన్ని బట్టి అయితే ఇప్పుడు మనది లోటు బడ్జెట్లో ఉంది. దానివల్ల ఏంటంటే ఈయన ఆల్రెడీ సీనియర్ కాబట్టి పెట్టుబడులు ఎక్కడి నుంచి తేవాలన్నా సరే ఈయనకి ఐడియా ఉంటుంది. ఎవరైనా కలిస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి ఈయన పెట్టుబడులు రాబట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద ఈయన చేస్తాడు. కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి ఇంకా మొదటి నుంచి మళ్ళీ రావాలి, అభివృద్ధి అనేది మళ్ళీ మొదటి నుంచి మొదటికే రావాలి, వాళ్ళకి ఐడియా ఉండదు కదా. ఈయన ఆల్రెడీ అనుభవం మనిషి కాబట్టి కొంతవరకు అభివృద్ధి చేస్తారని మేము అనుకుంటున్నాం.